క్షమాపణ. రాసినవారు బి హనుమంతయ్య గారు. పూర్వకాలమందు వారణావతమనే రాజ్యానికి బ్రహ్మదత్తుడు ప్రభువుగా ఉండేవాడు. ఆయన బలశాలి, అపరిమితమైన రాజ్యాకాంక్ష కలవాడు. తనను ఎదిరించలేవని తోచిన చిన్న రాజ్యాలను ఎన్నిటినో కొల్లగొట్టి జయించాడు. అయినా తృప్తి తీరలేదు. ఒకప్పుడు పాపం చేరువనే చిన్నదైన కోసల రాజ్యంపై దండెత్తి సులువుగా హస్తగతం చేసుకున్నాడు. కోసలకు అధిపతి దీర్ఘహేతి. బలవంతుడు పైబడినప్పుడు చిన్నరాజు చేయగలిగినదేముంది? గర్భవతిగా ఉన్న భార్యతో సహా పలాయనమైపోయి మారువేషంతో ఒక శిల్పకారుని ఇంట కాలక్షేపం చేయసాగాడు. బ్రహ్మదత్తుడు కోసల రాజ్యాన్ని జయించాడే కాని ఆనందం కనపడలేదు. ఎందుచేతనంటే దీర్ఘహేతి ఇతర రాజులంతా భీరువు కాదు. శౌర్య పరాక్రమాలకు అతని వంశం పెట్టింది పేరు. ఇతర చిన్న రాజులంతా ఒక ఎత్తు, ఈ దీర్ఘహేతి ఒక ఎత్తు. ఇతనిని వెతికి పట్టి హతమార్చి తీరాలి అని నిశ్చయించుకుని బ్రహ్మదత్తుడు రాజ్యం నలువైపులకు చారులను పంపాడు. అక్కడ దీర్ఘహేతి అజ్ఞాతంగా శిల్పకారుని ఇంట ఉంటున్నప్పుడే భార్య ప్రసవమై మగపిల్లవాణ్ణి కన్నది. అప్పుడు దీర్ఘహేతి, దేవుడు మనను పరీక్షిస్తున్నట్లున్నాడు. ఇప్పుడు చేయవలసిందల్లా ఒక్కటే, రాజభటులకు చిక్కటం ఎలాగూ తప్పదు కనుక పిల్లవాడైనా బ్రతికే మార్గం చూడాలి అని నిశ్చయించుకున్నాడు. పిల్లవాడికి దీర్ఘాయువు అని పేరు పెట్టి అతనిని దూర ప్రాంతాన ఒక విప్రుని ఇంట అప్పగించారు. కుమారుణ్ణి వదిలి వస్తూ తన ఖడ్గాన్ని కూడా అక్కడ వదిలి, వీడు పెరిగి పెద్దయ్యాక దీనిని ఇవ్వమన్నాడు. దీర్ఘహేతి భయపడినట్టుగానే మరికొద్ది రోజుల కల్లా చారులు వచ్చి అతనిని భార్యతో సహా పట్టివేశారు. ఆ బుడతడెక్కడా అని గద్దించి అడిగారు. నేను చెప్పను అన్నాడు దీర్ఘహేతి. ఎలా చెప్పవో చూద్దాం పద రాజుగారి వద్దకు అంటూ వాళ్లను బంధించి తీసుకుపోయారు. వాళ్లను చూస్తూనే బ్రహ్మదత్తుడు, కుర్రవాడేడయ్యా అన్నాడు. అందుకు దీర్ఘహేతి, నీకు కావలసినదల్లా నా రాజ్యం, అది కాస్త కాజేశావు. అప్పటికీ తృప్తి లేక మమ్మల్ని బంధించావు. కావాలంటే మా ప్రాణాలు తీసుకో, ఏ పాపము ఎరుగని పసికూన సంగతి నీకెందుకు అన్నాడు. బ్రహ్మదత్తుడు, మీ ప్రాణాలతో నాకేంటి పని? మీ వంశాంకురం లేకుండా చెయ్యాలి. నీ కొడుకు జాడ చెప్పు, అలా అయితే మిమ్మల్ని బంధిస్తానే కాని ప్రాణాలు తీయను అన్నాడు. చెప్పను, ఇష్టమొచ్చినట్టు చేసుకో అన్నాడు దీర్ఘహేతి. మారు ఆలోచన లేకుండా నిరపరాధులైన ఆ దంపతులను నిర్దాక్షిణ్యంగా చంపించి వేశాడు బ్రహ్మదత్తుడు. అజ్ఞాతంగా దూరదేశాన పెరిగి పెద్ద అవుతున్న దీర్ఘాయువుకు ఈ సందర్భాలన్నీ చెవిన పడ్డాయి. బ్రహ్మదత్తునికి ఎలా శాస్తి చేయటమా అని అతని హృదయం వేగిపోతున్నది.
బ్రహ్మదత్తుడు దీర్ఘాయువు జాడ తీయలేకపోతుమే అనే భయంతోనూ బెంగతోనూ మనస్థిమితం లేక కుమిలిపోజొచ్చాడు. దీర్ఘాయువు పేరు మార్చుకుని బ్రహ్మరుద్రులు సైతం తనను ఫలానా అని కనిపెట్ట సాధ్యం కాని విధంగా మసులుకుంటూ వచ్చాడు. నెమ్మదిగా బ్రహ్మదత్తుని కొలువులో ప్రవేశించి అశ్వశాలలో పనిచేయ ఆరంభించాడు. అతని వినయ విధేయతలు, ప్రజ్ఞాధిక్యతలు త్వరలోనే ప్రభువు దృష్టిని ఆకర్షించాయి. ఆస్థానంలో అందరకు తలలో నాలుకగా సంచరిస్తూ ఉన్న ఆ చిన్నవాడిని ఎదుటికి రప్పించి కొంచెంసేపు సంభాషించేసరికి బ్రహ్మదత్తుడు ఉప్పొంగిపోయి దీర్ఘాయువుకు ఒక గొప్ప ఉద్యోగమిచ్చాడు. అంతేకాదు, దీర్ఘాయువు బ్రహ్మదత్తునికి పంచప్రాణాలలో ఒక ప్రాణమయ్యాడు. నిమిషం సేపైనా బ్రహ్మదత్తుడు అతనిని విడిచిపెట్టి ఉండలేనంత మమత కుదిరిపోయింది. ఇలా ఉండగా ఒక రోజున రాజు దీర్ఘాయువును వెంటపెట్టుకుని వేటకు వెళ్ళాడు. పరివారాన్నంతటినీ ఒకచోట వదిలి వీరిద్దరూ మాత్రం చాలా దూరం నడిచిపోతూ ఉండగా కొంతసేపటికి బ్రహ్మదత్తుడికి అలసట వచ్చి దీర్ఘాయువు తొడ మీద తలపెట్టుకుని గాఢ నిద్రలో మునిగాడు. బ్రహ్మదత్తుడు ఆదమరచి నిద్రిస్తూ ఉన్న ఆ సమయంలో దీర్ఘాయువుకు అనేకమైన ఆలోచనలు పోయాయి. అకారణంగా నా తండ్రి రాజ్యాన్ని లాక్కున్న ద్రోహి వీడు. రాజ్యానికేమి ఐశ్వర్యాదులు రావచ్చు పోవచ్చు. నిర్దోషులైన నా తల్లిని తండ్రిని నిష్కారణంగా పొట్టన పెట్టుకున్న హంతకుడు. ఇటువంటి పరమ దుర్మార్గుణ్ణి ఏం చేస్తే పాపమున్నది? వీడిని సంహరించటంతో ఒక మహాపాతకుడి భారం భూదేవికి తగ్గించటమే కాక వీడి దుండగాలకు పాల్పడిన చిన్న చిన్న రాజులెంతో మందికి ఉపకారం చేయగలుగుతాను. నిమిషమైనా ఇక జాగు చేయకూడదు అనుకుంటూ ఆవేశంతో చర్రున కత్తి దూశాడు. కాని మరుక్షణమందే తండ్రి చెప్పిన మాట ఏదో మెరుపులా మెరిసి కత్తి మళ్లీ ఒర్లో దోపివేశాడు. ఇంతలో రాజు ఉలిక్కిపడి లేచి భయకంపితుడై చూస్తూ కూర్చున్నాడు. దీర్ఘాయువు, ఏమిటిది ప్రభు అని అడిగాడు ఆశ్చర్యంగా. అందుకు బ్రహ్మదత్తుడు, ఇదేనోయి నేస్తం, ఇది ఒక్కటే నా జీవితంలో పట్టుకున్న పీడ. నాకు ఒకే ఒక బద్ధశత్రువున్నాడు. ఆ బాలుని పేరు దీర్ఘాయువు. వాడు నా పైన పగపట్టి ఉన్నాడట. చారులు నాకీ వర్తమానం చెప్పినప్పటి నుండి అంతులేని మనోవ్యధ పొందుతున్నాను. కన్ను మూసినా తెరిచినా నాకొక బాలుని స్వరూపం కనబడుతూ ఉంటుంది. వాడు భయంకర రూపం దాల్చి కత్తి దూసి నన్ను సంహరించబోతున్నట్టు కలలుగంటూ ఉంటాను. ఇప్పుడు అటువంటి కలయ రావటం వలనే ఉలిక్కిపడ్డాను అని తను దీర్ఘహేతిని పీడించిన విధము అక్షరమైన పొల్లుపోకుండా దీర్ఘాయువుతో చెప్పివేశాడు.
రాజా అని పిలిచాడు దీర్ఘాయువు. తల ఎత్తి చూశాడు రాజు. దీర్ఘాయువు ఒక్కసారి కత్తి దూసి, బ్రహ్మదత్త, నీవు కలలు కంటున్న ఆ దీర్ఘాయువు వీడే. నీవు చేసిన ద్రోహాలకు శాస్తి చేయటానికే వీడు నీ ఆస్థానంలో ప్రవేశించింది. నీ ప్రాణాలు వీని చేతిలో ఉన్నవి. కావాలంటే వానిని తీసివేయటం క్షణం పట్టదు. కాని నా తండ్రి చెప్పిన మాట తరుణంలో జ్ఞాపకం రావటం చేతనే నీవింకా బ్రతికి ఉన్నావు. ఇటువంటి దీర్ఘాయువు నీకు శత్రువు కాడు. వాని వల్ల నీకు హాని జరగబోదని మాట ఇస్తున్నాను అని చెబుతూ తండ్రి పేరుతో ఉన్న కత్తి చూపించాడు. ఈ మాట వింటూనే బ్రహ్మదత్తుడు, దీర్ఘాయు, ఎంతటి ఉదారుడా నీ తండ్రి, అటువంటి మహానుభావుణ్ణా చంపివేశాను అంటూ బాలుణ్ణి కౌగిలించుకుని అతని ఒడిలో మూర్ఛపోయాడు. అతి వినయం. రాసినవారు దాసరి వెంకటరమణ గారు. సౌశీల్య దేశ రాజైన సర్వోత్తముడికి అంతఃపురంలోనే తనకు శత్రువులున్నారన్న సందేహం కలిగింది. అందుకు కారణం అంతఃపురంలోని రహస్యాలు చాలా వరకు తన పొరుగు రాజైన దీర్ఘనిద్రుడికి తెలిసిపోతున్నాయి. దీర్ఘనిద్రుడు దుర్బలుడైన అవకాశం చూసుకొని దాడి తలపెట్టవచ్చునని అనుమానం కలిగింది. సర్వోత్తముడు తన అంతఃపురంలోని ఉద్యోగులలో శత్రుదేశానికి గూఢచారులుగా పనిచేస్తున్న వాళ్ళెవరో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కాని ఆయన ఎంత పరిశీలించినా అంతఃపుర ఉద్యోగస్తులందరూ తన పట్ల సమాన గౌరవాన్ని, భక్తిని చూపిస్తున్నట్లే కనిపించింది. వాళ్ల రాజభక్తిలో ఏమాత్రం తేడా కనిపించటం లేదు. వాళ్లలోంచి శత్రువులను ఏరటం అన్నది ఆయనకు పెద్ద చిక్కు సమస్యగా పరిణమించింది. ఒక రోజున ఆయన ఎంతో సూక్ష్మబుద్ధి కలవాడని పేరు పొందిన ఆస్థాన విదూషకుడు దరహాసుణ్ణి పిలిచి తన సమస్య వివరించి, దరహాస, ఏ విధంగానైనా సరే అంతఃపుర ఉద్యోగస్తులలో కపట రాజభక్తిని కనపరుస్తున్న శత్రువులను కనిపెట్టాలి. ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. అందుకు దరహాసుడు, ప్రభు, అదెంత పని? తమరు అనుమానిస్తున్నట్టు నిజంగానే శత్రుగూఢాచారులు అంతఃపురంలో ఉండటం జరిగితే వాళ్లను క్షణాల మీద పట్టేయగలను అని వెంటనే అంతఃపుర ఉద్యోగులందరినీ రాజుగారి సమక్షానికి రావలసిందిగా కబురు పంపాడు. ఉద్యోగులందరూ వచ్చిన తర్వాత దరహాసుడు వాళ్లతో, దేశాన్ని పరిపాలించే రాజు నిత్యం ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాడని మీకు తెలియంది కాదు. అలాంటి రాజుకు అతి అరుదుగా లభించే కొద్దిపాటి సమయాన్ని నిశ్చింతగా గడపాలంటే తన చుట్టూ తన మీద మంచి భక్తి విశ్వాసాలున్న ఉద్యోగులే ఉన్నారన్న నమ్మకం కలగాలి. మీ వంటి సమర్థులు, నిజాయితీపరులు, రాజభక్తి కలవారు అంతఃపుర ఉద్యోగులుగా దొరకటం మన రాజుగారి అదృష్టం. అందుకు ఆయన మీకు రుణపడి ఉంటారు.
సరే, ప్రస్తుతానికి మీరందరూ రాజుగారి పాదాలకు మొక్కటమే కాక 10 సార్లు ఆయన చుట్టూ ప్రదక్షిణం చేసి వెళ్ళండి అన్నాడు. ఆ మరుక్షణం అక్కడికి వచ్చిన ఆరుగురు ఉద్యోగుల్లో ఇద్దరు దరహాసుడు చెప్పినట్టే చేసి పక్కకు వెళ్లి నిలబడ్డారు. రాజు సర్వోత్తముడు జరుగుతున్నదంతా మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. దరహాసుడు మిగిలిన ఉద్యోగులకేసి కోపంగా చూస్తూ, మీ సంగతేమిటి అని అడిగాడు. దరహాసుడి ప్రశ్నకు వాళ్ళెవరూ జవాబివ్వకుండా తలలు వంచి నేలచూపులు చూస్తూ ఊరుకున్నారు. దరహాసుడు మరొకసారి రెట్టించి అడిగినా వాళ్ళు మౌనంగా ఉండిపోయారు. ఈసారి దరహాసుడు తీవ్ర స్వరంతో, ఎంత పొగరు! ఇప్పుడు మీరు నేను చెప్పినట్టు చేస్తారా లేక కొరత వేయించమంటారా అన్నాడు. ఆ మాటలతో ఆ నలుగురు ఉద్యోగులు ఉన్న చోట నుంచి కదిలి రాజుగారి పాదాలకు నమస్కరించి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయబోయారు. విదూషకుడు వాళ్లను ఆగమని రాజుతో, మీకు మొదట పాదాలకు నమస్కరించి మీ చుట్టూ ప్రదక్షిణ చేసిన ఆ ఇద్దరు రాజోద్యోగులే మీకు ద్రోహం తలపెడుతున్న శత్రువులు అన్నాడు. రాజు ఆశ్చర్యపోతూ, వాళ్ళు ద్రోహులని ఎలా రుజువు చేయగలవు అన్నాడు. దానికి దరహాసుడు, ప్రభూ, కపట రాజభక్తిని ప్రదర్శించే వ్యక్తులు తమ నిజస్వరూపం బయటపడకుండా కాపాడుకునేందుకు నలుగురికి తమ రాజభక్తి కనిపించేలా ఎన్నో చేష్టలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏనాడు రాజభక్తిని ప్రకటించుకునే అవకాశాన్ని వదలరు అన్నాడు. మిగిలిన ఆ నలుగురి మాటేమిటి అని ప్రశ్నించాడు రాజు. వాళ్ళు నిజమైన రాజభక్తి కలవాళ్ళు. అలాంటి వాళ్లకు తమ రాజభక్తిని నలుగురి ఎదుట ప్రదర్శించాలన్న కోరిక ఉండదు. అంతేకాక తమను గౌరవించటానికైనా మీ పట్ల రాజభక్తిని కనపరచటానికైనా ఒక హద్దంటూ ఉంటుంది. తమ చుట్టూ ప్రదక్షిణ చేయమన్నానే, ఆ పని ఉన్నత వ్యక్తిత్వము, ఆత్మాభిమానం గల ఏ వ్యక్తి చేయడు. అంతెందుకు, అతి వినయం ధూర్త లక్షణం అని తమకు తెలియదా? ఇంతకు మించి నేను వివరించవలసిన అవసరం లేదనుకుంటాను అన్నాడు విదూషకుడు. రాజుకు విదూషకుడు చెప్పిన దాంట్లో నిజం ఉన్నదనిపించి తన గూఢాచారుల నాయకుణ్ణి పిలిపించి ఆ ఇద్దరు రాజ్యోద్యోగులను ప్రశ్నించి వాస్తవం ఏంటో తెలుసుకోమన్నాడు. గూఢాచారుల నాయకుడు రాజోద్యోగులిద్దరినీ మరొక గదిలోకి తీసుకుపోయి నిజం చెప్పకపోతే ఉరి తీయిస్తానని బెదిరించిన మీదట వాళ్ళు తాము పొరుగురాజైన దీర్ఘనిద్రుడికి గూఢాచారులమని ఒప్పుకున్నారు. ఈ సంగతి గూఢాచారుల నాయకుడి నుంచి విన్న రాజు వాళ్లకు దేశ బహిష్కరణ శిక్ష విధించి తన విదూషకుడి సునిశిత బుద్ధిని మెచ్చుకుంటూ ఘనంగా సన్మానించాడు.